మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక నూతన దినాన్ని ప్రభువు మనకు అనుగ్రహించి ఈ దినము తన సన్నిధి సహవాసము మనకిచ్చినటువంటి ప్రభు నమ్మదగినవాడు, సర్వాధికారి అయిన దేవుడన్న సంగతి గ్రహించి ప్రభును మనము స్తుతించి ఘనపరిచేవారుగా ఉండాలి. మంచిది. దేవుని నమ్మిన మనమందరం కూడా ప్రతిదినము దేవుని వాక్యాన్ని వింటూ మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకుంటూ అనేకులను బలపరుస్తూ ఉండాలి అన్న మాట గుర్తు చేసుకోవాలి. ఈ దినాలలో క్రీస్తు వెయ్యేండ్ల పాలన అనేటువంటి ఒక అంశం మీద మనము వినబోతూ ఉన్నాం. గత దినమున మరి సాతాను చెరలో ఉండుట, వేయబడుట అనే అంశం మీద ధ్యానము చేసుకున్నాం. ఈ దినము మూడవదిగా క్రీస్తు పాలనలో ఆయన సంఘాలలో ఉండిన విశ్వాసులు పాలు పంచుకుంటారు పాలు పంచుకుంటారు. అంతేకాకుండా బహుశా పునరుద్ధానమైన పాత నిబంధన విశ్వాసులు కూడా వీరుగాక మహాశ్రమల కాలంలో హతసాక్షులైన వారు కూడా ఉంటారు అనే ఈ అంశం మీద కొన్ని మాటలు మనము ధ్యానము చేసుకునేవారుగా ఉండాలి. రండి, మూడవ భాగముగా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆ, రెండవ అధ్యాయం చూడండి, ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చదువుకోవాలి.
నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు
నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనముల మీద అధికారం ఇచ్చెదను.
జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్త చేయువానికి జనముల మీద అధికారం అతడు ఇనుపదండముతో వారిని
అతడు ఇనుప దండముతో వారిని ఏలును,
వారు కుమ్మరవాని
వారు కుమ్మరివాని పాత్ర వలె పగులగొట్టబడుదురు. చాలు. చదవబడిన లేఖన భాగాన్ని బట్టి చిన్న మాట మనం ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినము ఈ సమయం మీరు మాకు ఇచ్చినందుకై స్తోత్రమునైనా. ఈ లేఖన భాగాలను మేము చదివి ఉండగా దీవించి ఆశీర్వదించండి. దీనదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడండి. విశ్వాసికి ఆదరణ కలిగించండి, పాపికి రక్షణ కలిగించి మీరు మహిమ పొందుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మూడవ అంశంగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, క్రీస్తు వెయ్యేండ్ల పాలనలో, మరి క్రీస్తు పాలనలో ఆయన సంఘస్థులలో ఉండిన విశ్వాసులు పాలు పంపులు పొందుతారన్న మాట రాయబడింది. ఆయనతో కలిసి విశ్వాసులైన వాళ్ళు, సంఘం పాలు పంపులు పొందుట అనే మాట ఉంది. పాలు పంపులు పొందుట, ప్రభుతో కలిసి పనిచేయుట, ప్రభుతో కలిసి పరిపాలించుట, అధికారాన్ని పొందుట అన్నది బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు జయించుచు అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చేదను అన్నాడు. నేను తండ్రి వలన అధికారం పొందినాను, అదేవిధంగా అదేవిధంగా అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనముల మీద అధికారం ఇస్తాను అన్నాడు. అంతం వరకు ఆజ్ఞలను, అంతం వరకు క్రియలు జరిగించువానికి నేను అధికారం ఇస్తాను అన్నాడు. అధికారము ఇచ్చే యేసుక్రీస్తు ప్రభుగా మనకు కనిపిస్తాడు. ఏం అధికారం ఇచ్చినాడు వాళ్ళకు అంటే ఇనుప దండముతో వారిని ఏలును అనే మాట ఉంది. అతడు ఇనుప దండముతో వారిని ఏలును, ఏలే అధికారం ఇస్తాడు. ఇప్పుడు గెలిస్తేనే ఏలుతున్నారు, అవునా? ఓట్లు వేయించుకొని డబ్బులు పంచి ఓట్లు వేయించుకొని ఇంకా చెప్పకూడదు చాలా ఉన్నాయిలే. గెలిచి అధికారము పొంది ఏలుతూ ఉన్నారు, ఐదేండ్లు ఏలుతూ ఉన్నారు. అయితే దేవుడు మనకు ఈ అధికారం కాదు ఇచ్చేది, దేవుడు గొప్ప అధికారం మనకి ఇవ్వబోతున్నాడు. అంత మాత్రమే కాకుండా వాక్యం చెబుతుంది, కుమ్మరివాని పాత్ర వలె పగులగొట్టబడుదురు.
వారు అనే మాట ఉంది. ఎవరు వీళ్ళు? దేవుని మాట వినని ప్రజలను దేవుని పిల్లలు ఏం చేస్తారంటే కుమ్మరివాని పాత్ర పగలగొట్టబడినట్లు పగలగొట్టబడతారు. పాత్ర అలా వేయగానే అది పగిలిపోతుంది, కుండ పగిలిపోతుంది. అదేవిధంగా ఈ మట్టి కుండ గుడక ఇది పగిలిపోయే రోజులు వస్తాయి. అట్టి అధికారాన్ని దేవుడు తన పిల్లలకు అనుగ్రహిస్తాడనమాట బైబిల్ మనకు చెబుతూ ఉంది. చూడండి, మూడవ అధ్యాయం చదువుదాం, ఇరవై ఒకటో వచనం. మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం కూడా చదవాలి మనం. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన సోదరి సోదరులారా, యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట చూడండి. నేను జయించిన తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చున్న ప్రకారము అన్నాడు కదా. ఆయన జయించినాడు కదా, పాపమును జయించినాడు, లోకాన్ని జయించినాడు, శ్రమలు జయించాడు, మరణము జయించినాడు, తిరిగి లేచినాడు. ఆయన సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. అదే విధంగా దేవుని యందు విశ్వాసం ఉంచిన మనమందరం కూడా ఏం చేయాలంట? ఏం చేయాలంట? జయించు, జయించాలంట. ఆ ప్రకారమే, అవునా? జయించు వారిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిస్తాను, పాలి భాగస్తులు చేసుకుంటాను. మీరు కూడా మీకు సింహాసనం ఇస్తాను, కూర్చుండబెడతాను, మీరు జయిస్తే అన్నాడు. మనం జయించాలా? ఏమి జయించాలా మనము? లోకాన్ని, పాపాన్ని, సిరిని, స్త్రీని జయించాలా? ఇది దేవుని వాక్యం చెప్పేది. లోకాన్ని, పాపాన్ని, సిరి, స్త్రీని జయించేవారుగా ఉండాలి. అప్పుడు దేవుడు మనకు సింహాసనాన్ని అనుగ్రహిస్తాడు, అధికారం ఇస్తాడు జనమునకు తీర్పు తీర్చడానికి. ఇది మనం గుర్తుంచుకోవాలా దేవుని పిల్లలుగా అనే మాట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రండి, ఐదవ అధ్యాయం చూడండి, పదవచనం. ఐదవ అధ్యాయం పదవచనం చూడండి, తొమ్మిది పది కలిసి ఉన్నాయి, జ్ఞాపకం చేసుకుందాం.
ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి జనములోను ప్రతి ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని కొత్త పాట పాడుదురు. వారు భూలోకమందు ఏలుదురని కొత్త పాట పాడుదురు అన్నమాట దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఏలే కృప ఆయన మనకిచ్చినాడు. మనము దేవుని పిల్లలము, దేవుని సంతానం, రక్తమిచ్చి ఆయన మనకు కొన్నాడు. కాబట్టి ప్రతి వంశములో ఆయా భాషలు మాట్లాడు వారిలో, ప్రతి ప్రజలో, ప్రతి జనములో నుండి దేవుని కొరకు మనుషులను కొని ఒక రాజ్యాన్ని యాజకులుగా చేసినాడు. అదే ప్రకారంగా వీరందరూ కూడా వీరందరూ కూడా భూలోకమందు ఏలుతారు, భూలోకాన్ని ఏలుతారు, పరిపాలిస్తారు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకము స్వతంత్రించుకుందరని మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో మనం చూస్తాం. ఏలే అధికారాన్ని దేవుడు మనకు ఇస్తాడు అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇదొకటి. ఇక రెండవది మనకి జ్ఞాపకం ఉంటే కనుక, అంతేకాకుండా అంతేకాకుండా బహుశా పునరుద్ధానమైన పాత నిబంధన విశ్వాసులు కూడా, పునరుద్ధానమైన పాత నిబంధన విశ్వాసులు కూడా వీరుగాక మహాశ్రమల కాలములో హతసాక్షులైన వారు కూడా ఉంటారు. పాత నిబంధన విశ్వాసులు ఉంటారు. శ్రమల కాలములో దేవుని వాక్యము నిమిత్తము, తామిచ్చిన సాక్ష్యం నిమిత్తమే మృతులైన వారు కూడా వారు కూడా ఉంటారు అన్నమాట బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఏమిటి చూడండి, జ్ఞాపకం చేస్తాం మీకోసమై. యెహెజ్కేలు గ్రంథం యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాలు చదవాలి. పాత నిబంధన విశ్వాసులు వారు ఏ విధంగా వారు పునరుద్ధానము చెందుతారో,
అప్పుడు ఆయన నాతో ఇట్లనెను,
అప్పుడు ఆయన నాతో ఇలాగ నేను, నరపుత్రుడా,
నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలీయులందరినీ సూచిస్తున్నాయి.
ఈ ఎముకలు ఇశ్రాయేలులందరినీ సూచిస్తూ ఉన్నాయి.
సూచిస్తూ వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనం నాశనమైపోదుము అని అనుకొనుచున్నారు.
వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమైపోతుమి అని అనుకొనుచున్నారు.
కాబట్టి ప్రవచనమెత్తి వారికి
కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము,
ప్రభువగు యెహోవా
ప్రభువు యెహోవా సెలవిచ్చిందేమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరిచెదను, సమాధుల నుండి మిమ్మను బయటకు రప్పించి ఇశ్రాయేలు దేశములోనికి తోడుకొని వచ్చేదను.
నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను సమాధుల నుండి మిమ్మల్ని బయటికి రప్పించి ఇశ్రాయేలు దేశంలో నా ప్రజలారా, నేను సమాధులను తెరిచి
నా ప్రజలారా, నేను సమాధులను తెరచి సమాధులలోనున్న మిమ్మును బయటికి రప్పించగా నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుంటారు.
సమాధులలో నేను యెహోవాను మీరు బ్రతుకునట్లు నా ఆత్మను
మీరు బతుకునట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశములో మిమ్మును నివసింపజేసేదను.
మీ దేశంలో మిమ్మల్ని యెహోవానగు నేను మాట ఇచ్చి దాన్ని
యెహోవానగు నేనే మాట ఇచ్చి దాన్ని నెరవేర్తునని మీరు తెలుసుకొందురు. ఇదే దేవుని వాక్కు. అవునా? ఇది పాత నిబంధన భక్తుల గురించి రాయబడిన మాట. ఇక వాళ్ళు అనుకున్నారంట, ఇక మనకు ఆశ ఏమి లేదు. అవునా? ఈ ఎముకలు ఇశ్రాయేలునందరినీ సూచిస్తున్నాయి మాట కనిపిస్తుంది. మన ఎముకలు ఎండిపోయెను, మన ఎముకలు ఎండిపోయినాయి అని అనుకుంటున్నారు. ఇంకా మన ఆశ విఫలమాయెను అనుకున్నారు. మనము నాశనమైతిమి అనుకున్నారన్నమాట. అర్థమైంది ఈ మూడు మాటలు? ఒకటవదిగా మన ఎముకలు ఎండిపోయినాయి, రెండవదిగా ఆశ విఫలమైపోయింది, మూడవదిగా మనం నాశనం నాశనం అయిపోతుంది అని అనుకున్నారు. అయితే యెహెజ్కేలుతో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ఇలా అన్నాడు కదా, కాబట్టి యెహెజ్కేలు ప్రవచనమెత్తి వార్త ఇట్లా చెప్పు అన్నాడు. ఏం చెప్పమన్నాడు దేవుడు అంటే, ప్రభువగు యెహోవా సెలవిచ్చిందేమనగా, నా ప్రజలారా మీరున్న సమాధులు నేను తెరుస్తాను. నా ప్రజలారా మీరుండు సమాధులు నేను తెరుస్తాను అన్నాడు. సమాధుల్లో ఉన్నారు ఇశ్రాయేలీయులు, పాత నిబంధన ప్రవక్తలు సమాధుల్లో ఉన్నారైతే సమాధులను తెరిచేవాడు దేవుడు, సమాధులను తెరిచేవాడు దేవుడు. అదొకటి. రెండవదిగా మిమ్మల్ని బయటికి రప్పిస్తానన్నాడు. అవునా? సమాధులను తెరుస్తాను, మిమ్మల్ని బయటికి రప్పిస్తాను. దేవుడు లాజరు సమాధిని తెరిచినాడు, లాజరును బయటికి రప్పించినాడు, మాట్లాడించినాడు, కొంతకాలం బతికించినాడు కూడా. అది మనకు ఉదాహరణ. ఇంకేముందంటే, నేను అన్నాడు కదా, నేను అన్నాడు యెహోవానై ఉన్నాను, అది మీరు తెలుసుకుంటారు. నేను ఏమై ఉన్నానో, నేను మీకు ఏం చెప్పినానో ఆ సంగతి మీరు తెలుసుకుంటారు అని దేవుడు చెప్పాడు. ఇది పాత నిబంధనకు ప్రవచనం అనే మాట కనిపిస్తూ ఉంది. ఇది దేవుని వాక్కు, ఇది దేవుని మాట. వారు లేచారా? లేచినారు. దేవుడు తన ఆత్మను పంపించినాడు. ఎముకలకు మరలా శరీరం వచ్చింది, నరాలు వచ్చినాయి, సమస్తాన్ని మరలా ఆయన సమకూర్చినాడు, వారిని బయటకు తీసుకొచ్చినాడు. వారు మరలా దేవుణ్ణి చూడగలిగినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఎంత గొప్ప దేవుడు మనకు ఉండగా ఆయన యందు విశ్వాసం ఉంచి ఎంతో భయముతో భక్తితో ముందుకు సాగేవారుగా ఉందాం. ఇంకా చూడండి, దేవుని వాక్యం చెప్తున్న మరి జ్ఞాపకం చేస్తాను. ఇక ఎఫెసీ పత్రిక రాయబడిన మాట చూడండి. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము, ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు వచనం చూడండి ఒకసారి. రెండు పద్నాలుగు.
ఆయన మన సమాధానమై
ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట ద్వారా మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను అన్నమాట ఉంది.
మీకును మాకును ఆ విధిరూపకమైన తన శరీరమందు కొట్టివేయడం గోడను పడగొట్టి మన ఉభయులు ఏకము
మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేశాడంట. యూదులకు అన్యజనులకు మధ్య గోడ ఉన్నటువంటిది. యూదులేమో మాకే దేవుడు అని వాళ్ళు, అన్యజనులను ఒక రీతిగా చూసేవాళ్ళు. అవునా? యూదులకు సమరయులకు పొత్తు లేదు. అయితే దేవుని యొక్క మరణము ద్వారా మధ్య గోడను పడగొట్టేశాడు, ఇద్దరిని ఏకము చేసినట్టుగా దేవుని వాక్యం చెబుతూ, ఒక పురుషుని స్త్రీని ఏకం చేసినట్టుగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలైతేనేమి అన్యజనులైతేనేమి ఆయన ఏకము చేసి ఆ ఉభయులను ఏకం చేసినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇక చూడండి వచనము ఇరవై రెండో వచనం చూడండి. ఎఫెసీ పత్రిక రెండు ఇరవై రెండులో రాయబడిన మాట, రెండు ఇరవై రెండులో ఆయనతో మీరు కూడా ఆత్మ మూలంగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. కట్టబడుచు ఉన్నారు. ఆయనలో మీరు కూడా, ఆయనలో మీరు కూడా, యేసుక్రీస్తులో మీరు కూడా ఆత్మూలంగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచు ఉన్నారు.
ఆయనలో భాగం దేవుడు మనకిచ్చినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక మూడవ అధ్యాయము ఆరో వచనం చూడండి. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనములో వ్రాయబడిన మాట, ఈ మర్మమేదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులు, ఒక్క శరీరమందలి సాటి అవయవములు వాగ్దానములో పాలివారులై ఉన్నారను అది అన్నాడు అనమాట. ఎఫెసీ సంఘానికి రాస్తూ ప్రభు చెప్పిన మాట, అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులు అన్న మాట ఉంది. యూదులతో పాటు సమాన వారసత్వాన్ని దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఎంత ధన్యులము మనం. సమాన వారసత్వం, బా సమాన వారసత్వం అంటే వారు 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 ముందటి వాళ్ళు, మనమేమో వెనుకటి వాళ్ళం. దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నాడు. నేను వారి దేవుడని పిలిపించుకున్నాడు ఆయన. అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను పిలిపించుకున్నాడు ఆయన. అయితే వారితో సమానంగా మనల్ని చేశాడు. మనం ఎవరిమి? అన్యజనులం, కడాజాతికి చెందిన మనల్ని దేవుడు వారితో కలిసి ఏకం చేసినాడు. అది దేవుని యొక్క గొప్పతనం. ఆయన మరణములో మనకు లభించినటువంటి వారసత్వం అది అనేది మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలి. శ్రేష్టమైన మాటలు మనం వింటున్నాం కాబట్టి జాగ్రత్తగా ఈ విషయాలు గమనించుదాం. ఇక చివరిగా మనం ఆలోచన చేస్తే హెబ్రీ పత్రికలు చూడండి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిది నలభై చూడండి. సారీ ముప్పై తొమ్మిది నలభై చూడండి. పదకొండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము నలభై వచనము మనము చదువుకుందాం.
అందరూ తమ విశ్వాసము ద్వారా
వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యం పొందిన వారైనను
సాక్ష్యము పొందిన వారైన మనం లేకుండా సంపూర్ణ
మనము లేకుండా సంపూర్ణులు కాకుండు నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరచెను గనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు.
దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరచెను. కనుక వీరు వాగ్దాన ఫలము
దేవునికి స్తోత్రం. ప్రియమైన సోదరి సోదరులారా, ముప్పై రెండు నుంచి నలభై వరకు న్యాయాధిపతులు ప్రవక్తలు కనిపిస్తారు. న్యాయాధిపతులు ప్రవక్తలు కనిపిస్తారు.
వీరందరూ అనే మాట కనిపిస్తుంది. అంటే గిద్యోను మొదలుకొని గిద్యోను మొదలుకొని పౌలు రాసినటువంటి కాలం వరకు ఎంతమంది చనిపోయినారో, పాత నిబంధన ప్రవక్తలు, పాత నిబంధన న్యాయాధిపతులు, క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి మరికొందరు గురించి పౌలు రాస్తూ చెప్పిన మాట ఇదే. తమ విశ్వాసము ద్వారా సాక్ష్యం పొందిన వారైనను, వారి విశ్వాసము ద్వారా సాక్ష్యం పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము అన్నమాట. మనము లేకుండా మనము లేకుండా వారు సంపూర్ణులు కాకుండా నిమిత్తం దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచినాడు. మన కోసం శ్రేష్టమైన దాన్ని ఆయన సిద్ధపరిచినాడట, శ్రేష్టమైన దాన్ని. గనుక వీరు వాగ్దాన ఫలము అనుభవించలేదు. మనం పోయిన తర్వాతనే మనమందరం కలిసి వాగ్దాన ఫలాన్ని మనము అనుభవిస్తాం. ఇదొక అంశంగా మనం ఆలోచన చేస్తే కనుక చాలా లోతైన విషయాలు మనకిందులో కనిపిస్తాయి. మనము లేకుండా అనే పదం ఉంది కాబట్టి పాత నిబంధనలోని పరిశుద్ధులంతా దేవుని నుండి సంపూర్ణమైన ఆశీర్వాదాలను, వాగ్దానాలను పొందకుండానే వాళ్ళు చనిపోయినారు. వాగ్దానాలు పొందకుండానే వాళ్ళు చనిపోయినారు. అయితే తన మరణం పునరుద్ధానాల వలన వారికి క్రీస్తు సంపూర్ణ రక్షణ సాధించి పెట్టాడు. వారు నూతన భూమి, నూతన ఆకాశము ఏర్పడినప్పుడు మనతో కలిసి తమ స్వాస్థాన్ని వాళ్ళు అనుభవిస్తారు. నూతన ఆకాశము, నూతన భూమి దేవుడు చేసిన తర్వాతనే వారు కదా మనతో కలిసి, అవునా, మనతో కలిసి తమ స్వాస్థ్యాన్ని వాళ్ళు పొందుతారు. మనతో కలిసి. దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయనకు పక్షపాతము లేదు. పాత నిబంధన ప్రవక్తలైతేనేమి, కొత్త నిబంధన విశ్వాసులైతేనేమి, అందరికీ దేవుడు ఒకటేసారి తన ఎవరి ఎవరి ఫలం వారికి ఇస్తాడు. అది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి శ్రేష్టమైన దేశాన్ని మనం పొందుతాం కాబట్టి ఈ లోకంలో ఎంతో భక్తితో, భయముతో, వణుకుతో మనం జీవించాలన్న మాట కనిపిస్తూ ఉంది. సోదరి సోదరులారా, మూడవదిగా క్రీస్తు పాలనలో ఆయన సంఘాలలో ఉండిన విశ్వాసుల విశ్వాసులు మరి పాలు పంచుకుంటాడని మనకు కనిపిస్తుంది. ఆయన పనిలో మనం పాలు భాగస్థులమవుతాం. ఆయన మనము కలిసి పని చేస్తాము. ఆయన అధికారం పొందిన తండ్రి వలన మనం యేసుక్రీస్తు అధికారం పొందాం కాబట్టి మనం పరిపాలిస్తాము అనే మాట మనకు అర్థమైంది. అంత మాత్రం కాకుండా మరి పునరుద్ధానమైన పాత నిబంధన విశ్వాసులు కూడా మహాశ్రమల కాలములో హతసాక్షులైన వారు కూడా ఉంటారు. వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, మనమందరం కూడా ఉంటాం. మనమందరము దేవుని సముఖం చేర చేర్చబడతాం. అక్కడ దేవుడు మనకు బహుమానాలు, ఫలితాలు ఇస్తాడు. అంతవరకు మనం ఈ లోకములో మరి పాపానికి, లోకానికి అవునా లోబడకుండా దేవుని మాట ప్రకారంగా జీవిస్తూ అలాగే ప్రభువులో చనిపోతే దేవుని రాజ్యం చూస్తాం. అలా చూడాలంటే ఇక్కడ మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ బ్రతకాలి. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడమైన దేవ, నీ పాదముల వందనాలు, స్తోత్రం తండ్రి, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చెప్పిన ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది ఓపికతో వినిరో వారి జీవితాల కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి నీ రాకడకు సిద్ధపాటు చేయమని యేసయ్య నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.